హాయ్ అండి, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు మనం బీరకాయ పొట్టు పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మనం బీరకాయ కర్రీని ప్రిపేర్ చేసుకున్నప్పుడు పైన పొట్టు తీస్తాం కదండి, ఆ పొట్టుతో బీరకాయ పచ్చడిని చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ బీరకాయతో పొట్టుతో పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో ప్రాసెస్ని చూద్దాం. ముందుగా మనం ఒక హాఫ్ కేజీ వరకు బీరకాయలు తీసుకొని ఈ విధంగా పైన పొట్టుని తీసుకోవాలి. బీరకాయని ఫస్ట్ శుభ్రంగా కడిగి పొట్టు తీసుకోవాలి. ఈ విధంగా మొత్తం చెక్కు తీసుకున్నాక ఈ విధంగా పొట్టు ఒక గిన్నెలోకి తీసుకున్నాక ఇప్పుడు మనం కొంచెం బీరకాయ ముక్కలను కూడా అందులో వేసుకోవచ్చు. మనకి పచ్చడి అనేది కొంచెం తిక్కుగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్ వరకు ధనియాలు, ఒక టీ స్పూన్ వరకు తెల్ల నువ్వులను వేసుకొని లో ఫ్లేమ్లో వీటిని ఎర్రగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగినాక ఇప్పుడు అందులో ఒక పది పది పచ్చిమిర్చి వేసుకోవాలి. కారంని బట్టి మనం పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగినాక ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనం బీరకాయ పొట్టుని అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి బీరకాయ పొట్టుని. మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు అందులో ఒక రెండు రెబ్బల వరకు చింతపండు వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఒక నిమిషం వరకు మగ్గించుకోవాలి. మళ్ళీ ఈ విధంగా మగ్గినాక ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి ధనియాల్ని అందులో వేసుకొని అలాగే మనం వేయించి పెట్టుకున్న బీరకాయ పొట్టును కూడా అందులో వేసుకోవాలి మిక్సీ జార్లో. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక పది ఎల్లిపాయలు వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు మనం ఈ బీరకాయ పొట్టు పచ్చడిని తాలింపు వేసుకుందాం. అదే ప్యాన్లో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ పోపు గింజలు వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చి, ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకొని ఇప్పుడు ఫ్లేమ్లో ఫ్లేమ్లో ఉంచుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బీరకాయ పొట్టు పచ్చడిని అందులో వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఈ విధంగా మనం బీరకాయ పొట్టు పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మనకి వేడి వేడి అన్నంలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.